బంగారు భవిష్యత్తు, భవిష్యనిధియే మా బ్రతుకు, కష్టజీవుల భవితకు భరోసాయే E.P.Fo. నదులు ఎన్నో కలిసి జీవనది అయినట్టు నిధులు నిండా ఉన్న ఎండే పండుటాకుల కడుపులు, అలసిన జీవితాన ఆరని ఆకలి మంటలు. కార్మికుడిగా వృత్తిని ఎంచుకోవడమే మా పాపమా? దేశ ప్రగతిలో భాగంగా పరిశ్రమలను అభివృద్ధి చేయడమే మేము చేసిన నేరమా? ప్రతి కార్మికుడి కష్టం వెనుక ఓ ఓ భాగస్వామి త్యాగం ఉంటుంది. జీవితకాలం నిత్యం సేవలు అందిస్తేనే ఓ కార్మికుడు చెమటోడ్చేది. ప్రతి నిత్యం నిద్ర పొద్దున లేచి నీళ్లు తోడి ఇంటిని శుభ్రం చేసి వంట వంట సిద్ధం చేస్తేనే ఏ కార్మికుడైనా సకాలంలో విధులను నిర్వర్తించేది. ప్రతి కార్మికుడితో పాటు కష్టపడిన ఇల్లాలు నేడు ఆకలి కన్నీటితో చేయి చాచిన కరుణించని శాసనాలు ముఖం చాటేస్తున్నాయి. సాధించిన ప్రగతికి సౌధాలు తప్ప నేల కనిపించడం లేదు. ఒక మొక్క నాటేది కార్మికుడే, నీరు పోసేది కార్మికుడే, కాయలు కాపించేది కార్మికుడే, కాపలా కాసేది కార్మికుడే. కానీ ఫలములు అనుభవించేది మాత్రం కార్మికుడు నోచుకోలేదు. కార్మికుడి కష్టంతో కోట్లకు పడగెత్తి కుక్కలకు పెట్టగా మిగిలింది కాలువలో పడేస్తుంటే ఎప్పుడు తీరుతుందో కార్మికుడికి ఆకలి తీరని కన్నీటి దౌర్భాగ్య స్థితి. బహుశా ఇదేనేమో దేశ పురోగతి.